ఐపీఎల్ టోర్నీ తొలి మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు బౌలర్లు రాణించారు. ఈడెన్ గార్డెన్స్ వేదికగా కోల్కతా నైట్ రైడర్స్ పై ఫస్ట్ హాఫ్లో విఫలమైన ఆ తర్వాత బౌలర్లు తిరిగి పుంజుకున్న తీరు అద్భుతం. బెంగళూరు బౌలర్లపై ఆధిపత్యం చూపిస్తూ ఓపెనర్ సునీల్ నారాయణ్ తన మెరుపు ఇన్నింగ్స్తో అదరగొట్టాడు. 26 బంతుల్లో 44 పరుగులు చేసి జట్టుకు మెరుపు ఆరంభాన్ని ఇచ్చాడు. అయితే ఈ మ్యాచ్లో సునీల్ నారాయణ్ బ్యాట్ను వికెట్లు వేసి కొట్టడం వైరల్గా మారింది. దీంతో నెటిజన్స్ అవుట్ అనే అభిప్రాయాన్ని వస్తున్నారు. అసలేం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఇన్నింగ్స్ 8వ ఓవర్ 4వ బంతికి సునీల్ నారాయణ్ బ్యాటింగ్ చేస్తున్నప్పుడు రసిక్ దార్ వైడ్ బాల్ వేశాడు. ఆ తర్వాత నారాయణ్ బ్యాట్ వికెట్లను తగిలింది. స్టంప్స్ కింద పట్టడంతో అవుట్ అనే అభిప్రాయానికి వచ్చారు. బౌండరీ దగ్గర ఫీల్డింగ్ చేస్తున్న కెప్టెన్ పతిదార్ అవుట్ కోసం అప్పీల్ చేయమని కోరుతున్నట్లు కనిపించాడు. టిమ్ డేవిడ్ కూడా అవుట్ కోసం అప్పీల్ చేయడానికి ఆసక్తి చూపుతున్నట్లు అనిపించింది. మొత్తానికి RCB ఎంపైర్కు అప్పీల్ చేయకుండా వదిలేసింది. RCB అప్పీల్ చేస్తే నరైన్ త్వరగా అవుట్ అయ్యేవాడని ఫ్యాన్స్ భావించారు. కానీ రూల్స్ ప్రకారం ఒకవేళ అప్పీల్ చేసినా నాటౌట్గా ప్రకటించేవారు. ఎందుకంటే ఎంపైర్ బంతిని వైడ్ అని ప్రకటించడంతో బంతి అప్పటికే డెడ్ అయినట్లు అర్థం. ఆ తర్వాత జరిగిన సంఘటనలను ఆటలో పరిగణలోకి తీసుకోరు. అందువల్ల బెంగళూరు జట్టు హిట్ వికెట్ కోసం అప్పీల్ చేసిన not out అయ్యేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.